Hi hello welcome back to Maguva collections. ఇక్కడ నేను సింగిల్ బ్యాంగిల్ తీసుకున్నానండి. అలాగే ఇక్కడ సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను, ఏ కలర్ అయినా పర్లేదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గమ్తో ఇలా అతికించాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ గాజు చుట్టడం అయిపోయినాక ఎండు పాటు ఉంటుంది కదా అండి, అది గమ్ముతో ఇలా అతికించాలి. అలా ఇక్కడ రెక్టాంగిల్ షేప్లో ఉన్న స్టోన్స్ తీసుకున్నాను నేను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అతికించాలండి. ఇలా మేము టూ చేసామండి. అలాగే ఇంకొక సింగిల్ బ్యాంగ్ తీసుకొని సేమ్ ఇందాక చెప్పిన ప్రాసెస్లో ఇట్లా చుట్టాలండి బ్యాంగిల్కి. అలాగే గోల్డ్ సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా అండి, దాంతో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాంగిల్కి ఇలా టై చేయాలండి. టై చేసి ఇలా రోల్ చేయాలి, ఇట్లా మొత్తం చుట్టాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవి మేము ఫోర్ చేసాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Like, share, subscribe కూడా చేయండి. ఇన్స్టాలో ఫాలో చేయండి. Thanks for watching.